ఎన్నికలకు ముందు ఉద్యోగులు కానీ లేదంటే అంగన్వాడీ కార్మికులు కానీ చేస్తున్న దీక్షలు, నిరసనలు ఒక అతిపెద్ద బ్రహ్మాస్త్రం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి అని అనుకున్నారు. కానీ మొన్న మధ్య ఉద్యోగులు చేసిన, టీచర్లు చేసిన, ఇప్పుడు అంగన్వాడీలు చేసిన సామరస్యంగా పరిష్కరిస్తున్నారా సమస్యని? తాజాగా అంగన్వాడీలు కూడా దీక్షలు విరమించేశారు, విధులకు యథావిధిగా హాజరవుతున్నారు. ప్రత్యర్థులతో కలిసి లేదంటే ప్రతిపక్షాలతో కలిసి కొన్ని యూనియన్లు రోడ్డెక్కి నిరసనలు చేయడం, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ ఎన్నికల్లోకి రాకుండా చేయడానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతున్నాయా లేదా వాటిని సామరస్యంగా పరిష్కరించడంలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అవుతున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపు 44 రోజులు అనుకుంటా వాళ్ళు దీక్ష మొదలుపెట్టి నిరసన కార్యక్రమం. ఎస్మా కూడా ప్రయోగించడానికి రెడీ అయ్యారు, కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. భయపడి వెనక్కి తగ్గారు అనుకోవాలా? రాష్ట్ర ప్రభుత్వమే ఒక మెట్టు దిగి దాదాపు 11 కీలక డిమాండ్లో 10ంటికి అంగీకరించింది అనేది బొత్స సత్యనారాయణ గారు చెప్పిన మాట. జగన్మోహన్ రెడ్డి గారే ఒక స్టెప్ వెనక్కేశారా?
యాక్చువల్గా డిమాండ్ ఎప్పుడో పరిష్కారం అయిపోయినాయి ఆ 10.
ఏది జీతాలదా, వేతనాలదా?
మిగతా 10 డిమాండ్లు ఎప్పుడో పరిష్కారం అయింది. వేతనాలు మొదటి నుంచి అదే మొక్క చెప్తున్నారు. మళ్ళీ వచ్చిన తర్వాత చేస్తాం మేము జూలైలో అని. 5 ఏళ్ల క్రితం పెంచాము, మళ్ళీ రేపు జూలైకి 5 ఏళ్ళు అవుతుంది.
అవును
ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలైనా 5 ఏళ్లకు ఒకసారి పెంచుతారు, మీదైనా మేము 5 ఏళ్లకు ఒకసారి పెంచుతాము అని చెప్పారు.
అవును.
చెప్పినా సరే మాకు అప్పటిదాకా కుదరదు, ఇప్పుడే పెంచాలి అన్నారు. అది కూడా ఎంత పెంచుతారో పోనీ చెప్పండి అన్నారు తర్వాత.
అవును అవును.
అంటే ఎంత పెంచుతామో మేము చెప్పం, అప్పుడు ఆలోచిస్తాం. ఇంతకుముందు 7,000 రూపాయలు వచ్చేది మీకు, ఇప్పుడు 11,000 మేము వచ్చిన తర్వాతనే పెంచాం. దాన్ని నెక్స్ట్ ట్రిప్కి ఎంత తీసుకెళ్లాలని మేము ఆలోచిస్తాం. భారతదేశంలో 4th ప్లేస్లో ఉన్నది మనది. యాక్చువల్గా ఇంత ఉద్యమం చేసే కమ్యూనిస్టులు ఇచ్చేది వాళ్ళ రాష్ట్రంలో 12,000 కేరళలో, ఇక్కడ 11,000 ఇస్తున్నారు. ఇంతకుముందు 7,000 ఉండేది. కాబట్టి ఆ అమౌంట్ ఎంత ఇవ్వాలన్నది కూడా మేమేమి ఇప్పుడు చెప్పమన్నారు. ఏదో ఒకటి చెప్పండి, ఇదే అమౌంట్ అన్నా ఎంత ఇస్తారో చెప్పండి, అది రిటర్న్గా రాసియండి, లేదు అంటే ఇప్పుడే పెంచండి అన్నటువంటి కోణాలు. అంటే ఫస్ట్ ఏమో 26,000 కావాలి.
అవును.
ఒక బస్తీలో గర్భిణీలు ఎంతమంది ఉంటారు, పిల్లలు ఎంతమంది ఉంటారు, సరిగ్గా లెక్క చెప్తే ఒక 5 గర్భిణీలు ఉంటే చాలా ఎక్కువ, ఓ 10 మంది పిల్లలు ఉంటే చాలా ఎక్కువ.
అవును. అదే. అవును అవును.
అందుకు 25,000 26,000 రూపాయలు అంటే ప్రభుత్వాలకి శాంతం ఖర్చు వేసేసుకోవాలి నెత్తిన.
అవును. అదే కదా.
ఆ స్టేజీలోనే ప్రభుత్వాలు కూడా ఆలోచిస్తున్నాయి. ఎందుకంటే అతి డిమాండ్ అనేటువంటిది వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఎంత, 4,500. కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఇట్లా ఒక ఉద్యోగంలాగా చేయమని పెట్లా, ఆ ప్రాంతంలో ఉన్న మహిళకి స్వయం ఉపాధి కిందన, అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నడుపుకుంటూ కాస్త ఇట్లా అన్నం వండి ఒక ఇల్లు అద్దె వాళ్ళే పెట్టుకుంటుంది, ప్లస్ అంటే 1,000 రూపాయలు అంత అద్దెస్తారు.
పైన కావాల్సినటువంటి ఖర్చులకి ఇస్తారు. పెట్టుకుని వాళ్ళ ద్వారా అక్కడ అంత అన్నం వండి పెట్టి, ఆ బియ్యము పప్పులు ఉప్పులు గవర్నమెంట్ ఇచ్చాడు, అన్నం వండి పెట్టడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు వండి పెట్టినప్పుడు వీళ్ళు కూడా ముద్ద తింటారు కదా.
హ్మ్.
ఆ విధంగా పోతే మిగతా డబ్బులు మిగులుతాయి కదా, 2000 అట్లాగా మిగులుతాం అనేటువంటిది, లేదా ఆ 4000 ఖర్చులకి వాళ్ళ ఇంటికి అనుకోవచ్చు.
అవును. హ్మ్.
ఇది ఒక ఉపాధి కోసం ఇచ్చారు కానీ దాన్ని ఉద్యోగం కిందకి మార్చాలన్నటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతున్నది.
అంటే రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళని రెగ్యులరైజ్ చేయడం తర్వాత అంటే ఒక వాలంటీర్ లాగా సేవ చేయమన్నారు ఒక రకంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం చెప్పింది అంతే కదా.
అంతే, అసలు ఆ పథకమే వాలంటీర్ సిస్టమ్.
కానీ వాళ్ళని రెగ్యులరైజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వాలు కదా.
రెగ్యులరైజ్ ఏం లేవు ఇప్పుడు కూడా, ఓ రకంగా అవుట్సోర్సింగ్
హ్మ్. హ్మ్. అదే అవుట్ సోర్సింగ్.
టైపే, దాంట్లో ఏం చేయలేదు.
అదే.
అయితే ఏంటంటే వాళ్ళు చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ అని ఇట్లాంటి వాటికి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళకి మామూలుగా ఈ పథకాలన్నీ కూడా వర్తిస్తాయి, గవర్నమెంట్కి ఉన్నటువంటి పేదలకు సంబంధించిన పథకాలు కూడా వర్తిస్తాయి.
హ్మ్. అవును.
అవి లేవు, ఇవన్నీ కూడా అబద్ధమే, అవి ఎంత ప్రచారాలు చేసేటువంటి.
వైట్ రేషన్ కార్డు దారుల్లాగే. హ్మ్. హ్మ్. అవును.
ప్రాక్టికల్గా ఏంటంటే అంగన్వాడీలకు సంబంధించి ఇప్పుడు ఒకటేమవుతున్నదంటే సిఐటియు ఏఐటియుసి రెండు కమ్యూనిస్ట్ పార్టీలు, సిఐటియు సిపిఎంది, ఏఐటియుసి సిపిఐది.
అవును. హ్మ్.
వాళ్ళు ఇక్కడ రెండు కోణాల్లో చేసినట్టు అనిపిస్తుంది. ఒక ఆస్పెక్ట్ ఏంటంటే ఎలక్షన్స్ ముందు కనుక గట్టిగా ప్రెషర్ చేస్తే ఎంతో కొంత పెంచుతారు కదా.
హ్మ్. హ్మ్.
యూనియన్లలో ఇంతకాలం సభ్యత్వం తీసుకుని ప్రతి నెల వాళ్ళ జీతంలో ఇంతని ఖర్చు ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది ఇస్తున్నప్పుడు వాళ్ళకి మనం అంటూ ఏం చేసినట్టు లేకపోతే ఎట్లాగా, ఇది చేస్తే పోతుంది కదా.
హ్మ్. వాళ్ళకి ఐసిడిఎస్ నిధుల నుంచి అనుకుంటా కదా ఇచ్చేది. మొత్తం అంటే వాళ్ళకి పెట్టే ఫుడ్ ఇవన్నీ కానీ శిశు సంరక్షణ సంస్థ నుంచి, అంటే వీళ్ళ జీతాలు కూడా దాంట్లోంచే.
అంతే, కేంద్ర శిశు సంరక్షణ విధానం నుంచి ఉంటుంది. అంతే.
అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా కొంత వాటా పెట్టుకుంటుందా? ప్రభుత్వ ఖజానా నుంచి కొంత వెళ్తుందా? కంప్లీట్ ఐసిడిఎస్ నుంచే వెళ్తున్నాయా?
లేదు లేదు, అంటే ఐసిడిఎస్ నుంచి వచ్చేదా 4,500, మిగతా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎంత పెంచుకున్నా 11,000 ఇచ్చినా లేదంటే 26,000 ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి జోబులో మిగతాది ఆ 4,000.
మిగతాది 4,500 పోను, మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి.
ఉమ్,
ఇదివరకు 1800 1200 ఇచ్చేవాళ్ళు, మోడీ వచ్చాక దాన్ని 4,500 చేశాడు అనమాట దాంట్లోది.
ఉమ్, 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 ఉమ్. అవును.
అది అక్కడ ప్రధానమైనటువంటి ఇష్యూ.
ఉమ్,
బేసిక్గా ఏంటంటే ఈ ఉద్యమాలలో వస్తున్నటువంటి సమస్య ఒకటి, కమ్యూనిస్టులు ఈ ఉద్యమం ఈ రూట్లో చేసుకొచ్చారు.
ఉమ్,
రెండవ కాన్సెప్ట్ ఏంటి, అటు తెలుగుదేశం పార్టీకి లాభం చేకూరాలా, jaganకి దెబ్బతీయాలన్నట్టు.
ఉమ్,
కాకపోతే ఇక్కడ ఎస్టిమేషన్ chandrababuకి jaganకి ఉన్న తేడా ఒకటి కనబడుతుంది. jagan ఏంటంటే డీప్ ఎస్టిమేట్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నటువంటి వాళ్ళ దాని మీద ఎక్కువగా నమ్ముతాడు.
ఉమ్. ఓకే.
దాంట్లో జరిగినటువంటి పాయింట్ ఏంటంటే అంగన్వాడీలు అంటే చంద్రబాబు నాయుడు ఏమనుకుంటాడు, పేద ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ ద్వారా ఓట్లేసేస్తారు.
ఉమ్, ఉమ్,
ఎందుకు వేస్తారు వాళ్ళ ద్వారా? పేదల బస్తీలో ఉన్నటువంటి నలుగురు గర్భిణులకు సంబంధించిన సంక్షేమం చూసేటువంటి వాళ్ళు, వాళ్ళు ఓట్లు మొత్తం బస్తీ బస్తీ అంత మార్చేయగలుగుతారా?
ఉమ్, ఉమ్,
కానీ ఆయన నమ్మాడు అట్లాగా. ఆ నమ్మకం మూలంగా అట్లా ఉండిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇతనికి తెలుసు అక్కడ వాళ్ళు ఎంతవరకు ప్రభావితం చేయగలుగుతారు.
ఉమ్,
ఈవెన్ వాళ్ళ దగ్గర గర్భిణీలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు కూడా అంత పెద్ద ఏమీ వీళ్ళు చెప్పారని ఓట్లు మార్చేసే సీన్ ఏమి ఉండదు. పేదల ఓట్లు వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వచ్చే బెనిఫిట్ ఆధారంగానే ఉంటుంది.
ఉమ్,
వీళ్ళు ఎవరో చేశారన్నో వాళ్ళు ఎవరో చేశారన్నో ప్రభుత్వం వాళ్ళకి ఏం చేసిందంటే చేస్తే ఓటేస్తారు, చేయకపోతే ఇది వెరీ సింపుల్ లాజిక్ అక్కడ.
ఉమ్, అవును.
అలాంటి సిచ్యువేషను ఇతని jaganకి ఆ నమ్మకం ఎక్కువ ఉంది కాబట్టి ఇతనైతే ఒకటి అలాంటి అంటే ఓ రకంగా అతని దృష్టిలో ఇది బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్.
హ్మ్. అవును.
ఇది ఎలక్షన్లు అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తారు, లేకపోతే రాజకీయ అవసరాల కోసం కమ్యూనిస్టులు బ్లాక్మెయిల్ చేస్తారు.
వయోపరిమితి కూడా ముందే పెంచారా? ఈరోజు నిన్న అంటే 62 ఏళ్ల వరకు ఉద్యోగాలు.
లేదు, ముందే పెంచారు. మిగతా 10 డిమాండ్ల పెంపుకి సంబంధించి ఎప్పుడో నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్.
నిన్న ఆర్డర్ల కాపీలు చదివి వినిపించారు.
హ్మ్. హ్మ్.
అంటే లాస్ట్ నేను చూసింది వారం క్రితమే జరిగిపోయింది అదంతా.
ఓకే. హ్మ్.
అప్పటి ఇక ఫైనల్గా పీట ముడి బిగుసుకుందల్లా ఒక శాలరీ దగ్గర నుంచి.
అవును. అవును.
అది నిన్న ఏంటి, ఇక ఎస్మా యాక్ట్ పెట్టింది ఆ 10 డిమాండ్ల తర్వాతనే ఎస్మా యాక్ట్ పెట్టారు. 10 డిమాండ్లు నెరవేర్చేసాం, అది ఒక్కటే ఉంది, మీరు ఇక చెయ్యకపోతే కనుక ఎస్మా యాక్ట్ తీసుకొస్తామని అప్పుడు చేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎస్మా యాక్ట్ పెట్టినా ఏం చేయలేరులే మీరు అని చెప్పేసి హడావిడి చేశారు. నిన్న ఎస్మా యాక్ట్ కింద ఉద్యోగాలు తీసేయడం బిగిన్ అయ్యింది.
అవును.
బిగిన్ అవగానే 15,000 మంది వచ్చి ఉద్యోగంలో జాయిన్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
దాంతో యూనియన్లకు అర్థమైపోయింది, ఇక పట్టు కోల్పోతారు వాళ్ళందరూ ఉద్యోగాలు చేరు రేపు పొద్దున.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి రేపు పొద్దున గవర్నమెంట్ ఏం చేస్తుంది, మీరు ఆ యూనియన్ల సభ్యత్వం ఉంటే మీకు అంగన్వాడీ తీసేస్తామంటది.
అంతే కదా! అవును. హ్మ్.
అందుకని చెప్పేసి యూనియన్లకి పట్టుపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి అర్జెంటుగా వీళ్ళ దగ్గరకు వచ్చి ఏమిటంటే మీరు వాళ్ళ మీద కేసులు పెట్టకూడదు, వాళ్ళ ఉద్యోగం తీసేయకూడదు అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
చివరికి షరతు మారింది అదనమాట. జీతం పెంచండి అని కాకుండా వాళ్ళ మీద కేసు పెట్టబాకండి, వాళ్ళ ఉద్యోగం తీయడానికి వీల్లేదు అని చెప్పి అట్ట తీస్తే మేము ఊరుకొని తీవ్రంగా పరిగణిస్తాం.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పటిదాకా తీవ్రంగా కాకుండా స్వల్పంగా ఏమైనా పరిగణించారా ఏంటి?
అదే కదా! ప్రభుత్వం బెదిరించి లొంగ తీసుకుందా? అంగన్వాడీ కార్యకర్తలే వాళ్ళే ఇంకా వెనక్కి తగ్గారా?
వాళ్ళే వెనక్కి దగ్గర. అంటే మొండిగానే ఉంది ప్రభుత్వం, భయపడాల్సిన పని వీళ్ళకి లేదు ప్రభుత్వానికి.
హ్మ్. భయపడి. హ్మ్. హ్మ్. ప్రభుత్వానికి లేదు. హ్మ్. హ్మ్.
అంగన్వాడీలు భయపడ్డారు. ఒక రకంగా ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి పనులు చేయించుకోవడం అన్నటువంటిది jagan దగ్గర వల్ల కావట్లేదని ఇప్పుడు ఈ కార్మిక ఉద్యోగ సంఘాల గొడవ.
అవును. హ్మ్.
ఒకప్పుడు ఆ ధోరణిలో ఉండేవాడు బాబు, అంగన్వాడీల మీద అప్పుడు ఇయని గుర్రాలని గిర్రాలు, ఇప్పుడు కూడా లాఠీలతో కొట్టారని ఇట్లాంటి వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
బట్ అక్కడ ఆ టైపు హింసకైతే ఏం లేదు. మామూలుగా అరెస్ట్ చేసేటప్పుడు లాక్కెళ్ళడం, వీళ్ళు కింద పడి కొట్టుకోవడం, ఇవన్నీ సహజంగా ఉండేటువంటి పరిణామాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే భయపడిపోవడం అంటే భయపెడతారు.
హ్మ్.
గవర్నమెంట్ గనక వెనకాడుతుందంటే వెనకాడతారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ 2019 చూసుకుంటే రోడ్డెక్కి ధర్నాలు చేసిన, నిరసనలు చేసిన ఉద్యోగులు కానీ, మొన్న మధ్యన సిపిఎస్ రద్దు విషయంలో రోడ్డెక్కిన టీచర్లు రోడ్డెక్కిన, ఇప్పుడు అంగన్వాడీ కార్మికులు రోడ్డెక్కిన రోజుల తరబడి వదిలేస్తున్నారు వాళ్ళని. ఇంతకు ముందు అయితే ఒక 4-5 రోజులు వెంటనే వెళ్ళడం, చర్చలకి మాట్లాడడం, ఇమీడియట్గా పరిష్కరించడం ఏదో జరిగేది. కానీ నెలల తరబడి వదిలేసి తర్వాత మళ్ళీ ఒక కొలిక్కి తెచ్చుకుంటున్నారు, ఒక దారికి తెచ్చుకుంటున్నారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి టాక్టిక్స్ అనుకోవాలా, లేదంటే వాళ్ళ విషయంలో ఒక నిర్లిప్తత, ఏదో ఒకటి అవుతుందిలే అని చెప్పి వదిలేస్తున్నారు, చివరికి ఉద్యోగాలు పీకేసామనే దాకా, పీకేస్తామనే వరకు తీసుకొస్తున్నారు?
అంటే బెదిరింపులకు లొంగే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు అన్న సంకేతం ఇస్తున్నారు వాళ్ళకి. వాస్తవంగా ఈ 5 ఏళ్లలో ఉద్యమం ద్వారా మేము ఇది సాధించామని ఏ ఉద్యోగ కార్మిక సంఘం చెప్పుకోలేకపోతుంది.
అదే అంటున్నాను. అవును. హ్మ్.
ఏదైనా చెప్పుకున్నా ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడి చేయించాం అని చెప్పుకునే నాయకులకే కుదురుతోంది తప్పించి ఇట్లా కుదరట్లా. ఎందుకు అంటే వీళ్ళు అది స్ట్రాటజీగా తీసుకున్నారు.
ఆ మధ్యన అలాగే పిఆర్సీ విషయంలో గట్టి డిమాండ్ చేశారు.
అంతే.
చివరికి నా 30% 35 అనుకుంటా, 23 అని, అదే 35 వరకు వీళ్ళు అడిగినట్టున్నారు కదా, అడిగారు.
23 అంతే. వాళ్ళు 56, 52 అడిగారు, 55 తర్వాత వాళ్ళే 27 దగ్గరకు వచ్చారు.
అవును.
అంటే 27 వాస్తవంగా ఇంటర్మ్ రిలీఫ్ ఫస్ట్ ప్రకటించింది, అదన్నా కంటిన్యూ చేయమన్నారు. కానీ అందులో కూడా 4% తగ్గించి 23 పెట్టారు. అతను చంద్రబాబు నాయుడు 20, నేను 23 ఇస్తున్నాను బొమ్మన్నారు. చివరికి ఆ డబ్బులు ఎక్స్ట్రా ఇచ్చిన డబ్బులు వెనక్కి తీసుకుంటుంటే కోర్టు ద్వారా దాపించుకున్నారు.
అవును.
అది అప్పుడు జరిగినటువంటి.
అంటే ఆ విషయంలో కూడా అంతే, అంటే వీళ్ళు చెప్పిందే తప్ప అవతలైతే నెగ్గిన. అదే గతంలో అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 47% ఎంతో పోటాపోటీకి ఇచ్చారు కదా కేసీఆర్ ఇద్దరు కలిసి విభజన టైంలో.
అంటే అప్పుడు కూడా ఈ హడావిడి ఉండేది కాదు, కానీ అప్పుడు ఏమి దిగల. ఇప్పుడు ఫస్ట్ ఇచ్చినటువంటిది ఉద్యమాల కారణంగా కాదు, రాష్ట్ర విభజన తర్వాతన అక్కడ 41% ఇచ్చారు కాబట్టి ఇంకో శాతం ఎక్కువ ఇస్తానని చెప్పండి, 40% పెంచారు అక్కడ ఏకంగా.
అవును.
ఇక్కడ ఎందుకు పెంచారు అంటే ఆ రోజున అశోక్ బాబు వీళ్ళు చెప్పింది ఏంటంటే రెవెన్యూ లోటును కేంద్రం భర్తీ చేస్తానంది 5 ఏళ్ల పాటు. రెవెన్యూ లోటు అంటే ఏంటి? ప్రభుత్వపు ఎక్స్పెండిచరు, ప్రభుత్వపు ఇన్కమ్, ప్రభుత్వానికి పన్నుల రూపంలో వచ్చే ఆదాయం, ప్రభుత్వానికి పెట్టేటువంటి జీతాలు, పైన అయ్యేటువంటి సాధారణ ఖర్చులు, ఇవి వీటిట్లో ఎంత లోటు ఉంటే అంతా పెట్టుకుంటానంది.
అవును. అవును.
అది పెట్టుకుంటానంది కాబట్టి ఆ టైంలో జీతాలు పెంచొద్దనేమి ప్రభుత్వం నుంచి నిబంధన ఏం లేదుగా విభజన చట్ట ప్రకారం.
అవును. అవును.
దాన్ని అడ్డు పెట్టుకుని మీరు పెంచి పడేయండి సార్, మీ పేరు జీవితకాలం చెప్పుకుంటారు అంటే చంద్రబాబు గారు కూడా ఓకే, అంటే మనం ఎప్పుడు ఉద్యోగులకు వ్యతిరేకులు అనే ముద్ర ఉంది కదా, అనుకూల ముద్ర వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో అందులో సమైక్యాంధ్ర ఉద్యమం టెంపర్మెంట్ అంతా ఉద్యోగులది. వాస్తవంగా ఆ టైంలో ఈయన రెండు కళ్ళ సిద్ధాంతంతో ఎటు స్టాండ్ తీసుకోలేకపోయాడు. ఆ వ్యతిరేకతని పక్కన పెట్టి చంద్రబాబుకి మద్దతు పలికింది ఆ రోజున ఉద్యోగ సంఘాలు. ఎందుకంటే jagan పట్టించుకోలేదు వాళ్ళని.
అవును.
అందుకన్నటువంటి ఉద్దేశంతో ఆ ఉద్యోగ సంఘాలు మద్దతు ప్రకటించినాయి కాబట్టి వాళ్ళకు ఒకసారి చేస్తే లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకుంటారు. గతంలో ఎవరైనా సరే కాంగ్రెస్ ముఖ్యమంత్రుల్ని గుర్తుపెట్టుకుంటారు ప్రభుత్వ ఉద్యోగులు, ఎందుకంటే వాళ్ళ టైంలో పాజిటివ్గా జరుగుతుంది చర్చలు వెచ్చలు ఇట్లాంటి వాటితో.
అవును. అవును.
ఈవెన్ రాజశేఖర రెడ్డిని గుర్తుపెట్టుకుంటారు అందులో భాగంగానే. అందుకని రాజశేఖర రెడ్డికి ఆ పేరు ఉండిపోయింది, నా పేరు గుర్తుంచుకోవాలంటే ఇది జరగాలన్నటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఆనాడు పెంచారు. తర్వాత రెండోసారి పెంచమన్నప్పుడు నేను 10% మించి పెంచనని పట్టుపట్టారు ఆయన. పిఆర్సీ వేయనన్నారు. చివరికి కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు గొడవలు అయిపోతాయి అని గ్రహించిన తర్వాతన రూట్ మార్చుకుని అప్పుడు పిఆర్సీ కమిషన్ వేశారు. అది కూడా 20% ప్రకటించారు చివరికి ఫైనల్గా.
అవును. అవును. అవును.
అప్పుడే జగన్మోహన్ రెడ్డి 27% రిలీఫ్ ప్రకటించింది. అంటే అంతకంటే ఎక్కువ ఇస్తానని చెప్పినోడు 27 ఇంటర్మ్ రిలీఫ్ తను రాగానే ఇచ్చి, మళ్ళీ తర్వాత పిఆర్సీది కౌంట్ వేయించి, పిఆర్సీ వాళ్ళు ఏం 10% మించి పెంచక్కర్లేదని చెప్పి వాళ్ళు సిఫార్సులు ఇచ్చి, చివరికి వాళ్ళ సిఫార్సుని నేను దోసిపుచ్చుతా, 20% పెంచుతున్నానని చెప్పి కాదని చెప్పి వీళ్ళు గట్టిగా కూర్చున్నాక 23 దగ్గర ఆగిందనమాట.
జగన్మోహన్ రెడ్డి గారిలో మొండితనం చూడాలా, ఉద్యోగులు ఇటువంటి కార్మికులు వీళ్ళందరూ ఒక సెకండ్ ప్రయారిటీ తనకు అన్నట్టుగా ఏమన్నా కనిపిస్తుంది?
బేసిక్గా ప్రభుత్వంతో పాజిటివ్గా మాట్లాడుకుని తీసుకోవడంలో తప్పులేదు, కానీ ఒత్తిడి చేసి బెదిరిస్తే లొంగకూడదు అన్నట్టు jagan యాటిట్యూడ్ లాగా కనబడుతుంది వీటిట్లో.
హ్మ్.
ఎందుకు అంటే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ప్రజల్లో సానుభూతి లేదు అన్నటువంటి విషయం తనకు తెలుసు.
హుహు. హ్మ్.
ఇవాళ ఉద్యమం చేసే ఏ కార్మిక ఉద్యోగ వ్యవహారాలు ఎవరైతే ఉన్నారో ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళెవ్వరి పట్ల ప్రజలలో సానుభూతి లేదు.
హ్మ్.
ఎందుకు అంటే the service mind. మనం ఒక ప్రభుత్వ కార్యాలయానికి వెళ్తే మనకి మర్యాద ఇచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉంటున్నారు?
అవును. ఉండరు అసలు. హ్మ్.
పని మనకి మర్యాదగా జరుగుతోంది. అసలు మనకి ప్రభుత్వ ఉద్యోగుల మీద చాలా నిర్లిప్తత కాదు, అసహ్యం ఉంది ప్రజలకి, చిరాకు ఉంది.
హ్మ్. అంటే ఉద్యోగుల్లో ఆ మార్పు రానంతసేపు ప్రజల్లో కూడా ఈ మార్పు రాదు.
అంతే కదా.
వాళ్ళంటే చులకన, లేదంటే
అంటే మనం ప్రజలిచ్చే డబ్బులతో బ్రతుకుతున్నాం అనేటువంటి ఫీలింగ్ వాళ్ళకి రానంత
వాళ్ళకి రానంతసేపు. అవును.
వరకు కూడా ప్రజలకు వాళ్ళ పట్ల సింపతి రాదు.
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు మనం అది రాకపోతే ఇంకెందుకు వాళ్ళు ఏమంటున్నారు, మేము ప్రభుత్వాన్ని శాసించగలము, ప్రభుత్వాన్ని ఎక్కించగలం, ప్రభుత్వాన్ని దించగలం అంటున్నారు.
వాళ్ళకి రాదు కూడా ఆ ఫీలింగ్. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అసలు నీకు అధికారం ఎవడిచ్చాడు?
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు నలుగురు గ్రూపుగా ఉన్నావు కాబట్టి. మరి నీకంటే జనం ఎక్కువ గ్రూపుగా ఉన్నారుగా.
హ్మ్.
పోనీ నువ్వు ఎవరికి సేవకుడివి?
హ్మ్.
ప్రజాసేవకుడివి.
అవును.
నేను ఒక ఆఫీస్కి వెళ్ళగానే అయ్యా మీ ఇప్పుడు మనం అడగగానే ఇంకా మనం ఇంకా సార్ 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 అనే మాట్లాడతాం.
అవును.
వాళ్ళు ఏకవచనంతో మాట్లాడేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
రెండవది అడిగితే నువ్వు అది చూసుకొచ్చుకోపో, ఇది చేసుకొచ్చుకోపో అని చెప్తారు. కానీ వెంటనే పరిష్కరించే ప్రయత్నం ఏ ప్రభుత్వ శాఖ చేయదు, ఇంక్లూడింగ్ బ్యాంకింగ్ సెక్టార్తో సహా.
అవును. చేయదు. జరగదసలు ఫస్ట్. హ్మ్.
చెయ్యనప్పుడు వాళ్ళ పట్ల పాజిటివ్నెస్ ఎందుకు వస్తుంది?
ఇంకా ప్రైవేట్ బ్యాంకులో జరుగుతది. ప్రైవేట్ బ్యాంకులకెళ్తే ముందే ఒకళ్ళొచ్చి రిసీవ్ చేసుకొని మనకేం కావాలో చేసి పెడతారు కానీ గవర్నమెంట్ బ్యాంకులో అయితే జరగదు.
ఉండదు.
హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ వలన ప్రజలకు ఒక విరక్తి ఉంది వీళ్ళ మీద.
హ్మ్.
ఆ విరక్తే ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం అవుతుంది.
హ్మ్. అదే మరి రేపొద్దున మైనస్ అవుతదేమో ప్రభుత్వ ఉద్యోగులకి. కానీ ఉద్యోగులు, కార్మికుల విషయంలో ఓటు బ్యాంక్ రాజకీయమే చూస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ఎన్నికలకి దగ్గర పడ్డాయి కాబట్టి ముందు ఎందుకొచ్చిన వివాదం అని చెప్పి అంగన్వాడీ విషయంలో ఈ నిర్ణయం తీసుకున్నారు.
అంటే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఎన్నికలప్పుడు ఎవడైనా భయపడతాడు, ఇతను భయపడట్లేదు అంతే.
అవును. హ్మ్.
అది ప్రజలతో వీళ్ళేమి ప్రజలను అడ్డుపెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నారు అన్నటువంటిది ఇది.
అవును. హ్మ్.
ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ జనసేనలో ఉన్న అభిమానులు కూడా jagan ద్వేషించే వాళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున ఆగ్రహించేవాళ్ళు బీజేపీ వాళ్ళైనా వీళ్ళల్లో కూడా మిడిల్ క్లాసు ఎడ్యుకేటెడ్లో ఈ ఏదైతే ఈ విషయంలో మాత్రం jagan సమర్థిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఈ అణచివేత అన్నటువంటి వంక పెట్టి ప్రభుత్వాల మీద తిరగబడి బ్లాక్మెయిల్ చేసి పనులు చేయించుకుంటున్నారని ఆ ఉద్యోగుల మీద ఉన్నటువంటి ఫీలింగ్ వాళ్ళకి.
హ్మ్.
అట్లా ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కఠినంగా ఉంటారనినే ఒకప్పుడు చంద్రబాబుని వీళ్ళందరూ ప్రేమించారు.
హ్మ్.
మీరు తటస్థులు చంద్రబాబుని ఎందుకు ప్రేమించేవాళ్ళు అంటే ప్రభుత్వ ఉద్యోగ పట్ల కఠినంగా ఉంటాడు.
హ్మ్. అవును.
చంద్రబాబు ఆ ముద్ర మొన్నటిసారి చెరిపేసుకున్నారు. 2004 ముందు ప్రజలు ఎందుకు చంద్రబాబుని అభిమానిస్తుండేవాళ్ళు అంటే middle class, above middle class, ప్రభుత్వ ఉద్యోగుల్ని తాట తీస్తాను అది ఇది అని చెప్పి హడావిడి చేయడం ఇదంతా చేసేవాళ్ళు కదా, ఆకస్మిక తనిఖీలు అని అదని ఇదని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకని అప్పుడు అతనికి పేరుండేది.
హ్మ్.
ఇప్పుడు అది వదిలేసేటప్పటికి వాళ్ళకే ఒక విరక్తి ఉందన్నమాట.
హ్మ్.
అంటే బాబు కంటే jagan ఆ విషయంలో బెటర్ అనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. అవును. రేపొద్దున్న మళ్ళీ అంటే వైసీపీ అధికారంలోకి వస్తేనే వీళ్ళ జీతాలు పెరుగుతాయి. అంటే జూలై అంటే ఇంక అంతే కదా! వీళ్ళు ఎన్నికలు అయిపోతే వస్తే, లేదు అంటే మళ్ళీ వాళ్ళ కథ మొదటి నుంచి వస్తుందా? టీడీపీ ఏమన్నా చేస్తుందా వీళ్ళు హామీ ఇచ్చారని?
వీళ్ళు ప్రకటించినటువంటి వాళ్ళు మేము వాళ్ళకి సంఘీభావం అని చెప్పినటువంటి తెలుగుదేశం గోడ మీద పిల్లి వాటమే పోషించింది.
హ్మ్. హ్మ్.
ఏమని చెప్పాలా, మీకు 11 ఇస్తున్నాడు కదా, నేను వస్తే 13 ఇస్తాను, 15 ఇస్తానని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అదేం కాకుండా మీకు మేము సంఘీభావం ప్రకటిస్తున్నామంటే అప్పుడు నీకు ఎందుకు ఓటేయాలి?
హ్మ్. అదే కదా! హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాడు, తెలంగాణ కంటే అప్పట్లో దేశంలో హయ్యెస్ట్ తెలంగాణ, అందరికంటే ఎక్కువ ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు దేశంలో హయ్యెస్ట్ అది.
హ్మ్. హ్మ్.
తర్వాతన మనం అప్పుడు తను రాగానే అందుకని వాళ్ళకి అప్పుడు 10 ఇస్తుంటే ఇక్కడ 11 ఇచ్చాడు.
హ్మ్.
ఆ తర్వాత కాలంలో తెలంగాణ కూడా ఒక 1000 పెంచింది, 11కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
కేరళ 12 ఇస్తుంది, తెలంగాణ 11.5 ఏమో ఇస్తుంది అనమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు పెంచుతాను అని ఇతను చెబితే పెంచుతాడు అనేది నమ్మకం ఉందా లేదా అనేది రేపు ఎన్నికలు తెలుసు, మనం చెప్పలేము.
హ్మ్. నమ్మకం. హ్మ్. అదే. అదే. హ్మ్.
నమ్మకం ఉంటే విరమించింది అయితే భయంతో, నమ్మకంతో కాదు.
అంటే విరమించారంటే ఒక రకంగా నమ్మకమే కదా! అంతేనా? హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే రెండు యూనియన్లు కూర్చోబెట్టి మాట్లాడేప్పుడు వీళ్ళు అడిగిన వేతనం ఇచ్చేలా కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అందుకే దీక్ష విరమించారు ప్రభుత్వం.
అంత మాయకులేం కాదు అది. ఇక వీళ్ళు ఏంటంటే వాళ్ళకి చెప్పుకోవడం 26,000 ఇస్తానని చెప్పమానండి.
26,000 అనేది అనలేదు కానీ అదే.
మరి వీళ్ళు అడిగింది అదే కదా, మరి ఏం పోనీ ఇదిగో కాదు 15 ఇవ్వబోతున్నాడని ఏమైనా చెప్తున్నారా?
అవును, వాళ్ళు అడిగింది అదే. ఎవరు చెప్పలేదుగా, వైసీపీ చెప్పలేదు ఆ ముక్క, వాళ్ళు టీడీపీ చెప్పలేదు.
మరి మరి ఇంకేముంది అప్పుడు?
రైట్, చూద్దాం. మొత్తానికి అంగన్వాడీ కార్మికులు అయితే దీక్ష అయితే విరమించారు. ఒక సహృద్భావ వాతావరణంలోనే సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేశారా జగన్మోహన్ రెడ్డి గారు, లేదంటే ఎన్నికల ముందు రిస్క్ ఎందుకని వెనక్కి తగ్గారా? చూద్దాం.